కన్నెర్ర చేస్తుంది. రైతుకు సాలేయడమే కాదు, అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. జనగామలో ముఖ్యంగా పల్లా రాజేశ్వర రెడ్డి గారు తప్పకుండా మీ పక్షాన పోరాడతారు. మేమందరం కూడా వారి వెనుక ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన రైతు సోదరులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
నేను చింతబాయి తండ నుంచి, దేవరపల్లి మండలం నుంచి చింతబాయి తండ మాది మాట్లాడుతున్నాం సార్. కేసీఆర్ సార్ ఉన్నప్పుడు గొర్రెలు లోన్లు ఇచ్చిండు, బర్రెల లోన్లు ఇచ్చిండు, పాలు ఫుల్గా పాలైనాయి, పాల కేంద్రాలు మస్తుగా అయినాయి. అయింది, చెరువు కుంటలు నిండినాయి, చెర్లలో నీళ్ళు పెట్టిండు, ఇప్పటిదాకా ఉన్నాయి చెర్ల నీళ్ళు.
నీళ్ళు రావట్లేదంటే నీళ్ళు తెచ్చుకున్నట్టు తీరకడుగులో నింపుకుంటున్నాం, మిగతా ప్రభుత్వంలో వచ్చినాయి.
భూగర్భముల గనులు పొంగి పారే నదులు, శృంగార వనతతుల సింగారముల పంట, నా తల్లి తెలంగాణరా, వెలలేని నందనోద్యానమురా అని తెలంగాణ తల్లి గురించి పాటలు పాడుకుంటూ అద్భుతమైన విగ్రహం పెట్టినాం హైదరాబాద్లో, టీఆర్ఎస్ భవన్. ఆ తర్వాత
మాటలు అబద్ధాలు అనేటువంటిది రాష్ట్ర ప్రజలకు అర్థమైందా లేదా? ఆ రోజు ఎన్నికల ముందు, అసెంబ్లీ ఎన్నికల ముందు ఏం చేసిండ్రు? అసెంబ్లీ ఎన్నికల ముందు 2 లక్షల రుణమాఫీ చేస్తాం, అందరికీ చేస్తాం, ఎవరైనా అప్పు తెచ్చుకునే వాళ్ళు ఉంటే ఉరుకుని బ్యాంకు జల్ది పోండి తెచ్చుకోండి. రాగానే డిసెంబర్ 9 నాడు మొదటి సంతకం రుణమాఫీ మీద అన్నాడు. మరి డిసెంబర్ 9 అన్నాడు, అంతసేపు ఓపిక లేదు, 2 రోజుల ముందే ఎక్కిండు. 7 తారీఖు, 7 తారీఖు నాడే గద్దె ఎక్కిండు. రుణమాఫీ సంతకం మాత్రం మర్చిపోయిండు. పెట్టిండా? 7 తారీఖు పెట్టలే. మనం బీఆర్ఎస్ వాళ్ళం వెంబడి పడ్డాం. ఉద్యోగాలు ఏమైనాయి? మొన్న మేము అసెంబ్లీలో అడిగినాం. పట్టుబడితే ఏక జాబ్ క్యాలెండర్ చెప్తాం చెప్తాం అన్నారు. ఎట్లా చెప్పిందంటే డిప్యూటీ సీఎం లోపలికి వచ్చిండు, ఇది జాబ్ క్యాలెండర్ అని బడబడబడ చదివిండు, కాగితం కింద పెట్టి మళ్ళీ ఇంత తిరగకుండా ఊరుకుడే ఊరుకుడు. మాట్లాడతామే మైక్, నీ జాబ్ క్యాలెండర్ సంగతి ఏందో నీ బట్టలు ఇస్తామే అంటే గవర్నమెంట్ మాకు మైక్ ఇయ్యదు. జాబ్ క్యాలెండర్ మీద చర్చ లేదు, చర్చ లేదు అంటారు. ఇచ్చేది నిజమైతే చర్చకు భయం ఎందుకు? నువ్వు 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చేదే నిజమైతే అసెంబ్లీలో చర్చకు ఎందుకు భయపడ్డావు? ఎందుకు వెన్ను చూపి పారిపోయినావు? అసలు ఎన్ని ఉద్యోగాలు లేవు, ఎప్పటిలోగా ఇస్తారో లేదు. నాలుగు లైన్లు చదివిండు, ఒకటే ఉరుకుడు. ఒక జాబ్ క్యాలెండర్ బోగస్, నిరుద్యోగ భృతి బోగస్, 4000 పింఛన్ బోగస్, తులం బంగారం బోగస్. ఏ ఒక్కటన్నా పట్టించుకున్నారు? ఒక్కటన్నా నిజమైందా? ఏ ఒక్క హామీ అన్నా అమలైందా? ఎన్నికల ముందు నమ్మబలికిండ్రు, కాలేలు మోసం చేస్తున్నారు. అయితే మనం వదిలిపెట్టేది లేదు. బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా అక్కడక్కడ ఇబ్బంది పెడుతున్నారు. నేను పోలీస్ అధికారులను కూడా హెచ్చరిస్తా ఉన్నా. ఇవాళ మా తుంగతుర్తిలో మా ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే మీద, మా కార్యకర్తల మీద దాడి చేయించింది, మా ధర్నను భగ్నం చేసే ప్రయత్నం చేసింది, మా కార్యకర్తల మీద అక్రమ కేసులు పెడుతుంది. ఏమంటే పర్మనెంట్ అనుకుంటున్నా బిడ్డ? అందరి వివరాలు రాసి పెడుతున్నాం. మా వాళ్ళ మా కార్యకర్తలు ఇబ్బంది పెట్టినా తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు, జాగ్రత్త అని చెప్పి నేను పోలీస్ అధికారులను హెచ్చరిస్తా ఉన్నా. ధర్మ ప్రకారం, చట్ట ప్రకారం. కానీ ఈ అధికార పార్టీ అడుగు కమర్దారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇదే జనగాంలో ఎన్నిసార్లు కొట్టాలి మనం తెలంగాణ ఉద్యమంలో? తెలంగాణ ఉద్యమంలో ఇదే జనగాం చాలా సార్లు మీరందరూ ఉరికొచ్చింది ఆ రోజు. కానీ తెలంగాణ ఉద్యమంలో కూడా ఇంత అణచివేత చూడలేదు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆ రకంగా అణచివేస్తున్నారు. రుణమాఫీ కాలేదని అడగడం కూడా నేరమేనట. రుణమాఫీ కోసం ధర్నాకు పోతామంటే రైతులకు నోటీసులు ఇస్తారట. రుణమాఫీ పోయే రైతులను అడ్డం నిలబడి ధర్నా పోతాను పోలీసులు ఆపుతారట. నువ్వు ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ చెప్పిందో ప్రజాపాలన, చెప్పిందో ఇందిరమ్మ రాజ్యం. మరి ప్రజాపాలనలో నిరసన చెప్పకుండా నువ్వు చేసే మోసాన్ని కాకుండా నీ దగాకోరు తనని ఎండగట్టే అవకాశం ప్రజాస్వామ్యంలో ఉండదా అని రేవంత్ రెడ్డి అడుగుతా ఉన్నా. ఇవన్నీ కూడా ఇలా ఒక్కొక్కటి ప్రజలకు అర్థమవుతుంది. మాటలు మాత్రమే ఉన్నాయి తప్ప చేతల్లో కాంగ్రెస్ పార్టీ ఇలా మోసం చేసిందని ప్రజలకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. ఆ రోజు మనం ఎల్ఆర్ఎస్ తెస్తే ఎల్ఆర్ఎస్ వద్దు అన్నారు. అబ్బా, ఎల్ఆర్ఎస్ పెట్టి రైతుల దగ్గర, ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేస్తారు అన్నారు. ఇప్పుడేమంటుండు ముఖ్యమంత్రి? ఎల్ఆర్ఎస్ జల్దీ కట్టు, జల్దీ కట్టు, 3 నెలల పైసలు వసూలు చేయండి, 10,000 కోట్లు ప్రజల దగ్గర రక్త మాంసాలు పీల్చి పిప్పి చేసి వసూలు చేయమంటున్నారు. అప్పుడు ఎల్ఆర్ఎస్ కేసు వేసి ఎల్ఆర్ఎస్ పైసలు వసూలు చేయమంటున్నారు. మా అక్క వాళ్ళకి తెలిసి అప్పుడు మున్సిపల్ చైర్మన్ ఉన్నారు. అప్పుడు కేసులు వేసి ఇప్పుడేమో 10,000 కోట్లు జల్లు. ఇగో ఇది కాంగ్రెస్ పార్టీ నైజం. ఈ రకంగా ఏం జరుగుతుందో మీరు కూడా గమనిస్తున్నారు. కార్యకర్తలతో కూడా మనం ఒక్కటే, గ్రామ గ్రామాన్ని టాటాం చేయండి, ఇంటికి పోయి రుణమాఫీ కాని వాళ్ళ వివరాలు సేకరించండి. లేరు. అప్పుడు 6 గ్యారంటీలు అన్నాం, బాండ్ పేపర్లు రాసిచ్చినాం, హామీలు చెప్పినాం, నమ్మబలికినాం. మరి ఇప్పుడు ఎట్లా అని ఆలోచన చేసి పార్లమెంట్ ఎలక్షన్ వచ్చినాక జనం నమ్మేటట్టు లేరని జనగాంకి వచ్చి కొమురవెల్లి మల్లన్న దేవుడి మీద ఒట్టు పెట్టిండు, వరంగల్కి పోయిండు భద్రకాళి అమ్మవారి మీద ఒట్టు పెట్టిండు, భువనగిరికి పోయిండు యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి మీద ఒట్టు పెట్టిండు, భద్రాచలం పోయి సీతారామచంద్రుల వారి మీద ఒట్టు పెట్టిండు. ఏ ఊరికి పోతే ఆ ఊరి మీద దేవుడి మీద ఒట్టు పెట్టిండు. ఏమన్నాడు? 15 ఆగస్టులోగా రైతులందరికీ రుణమాఫీ చేసి తీరుతా అన్నాడు. ఈ రాష్ట్రంలో అప్పున్న రైతే ఉండడు ఇక 15 ఆగస్టు తర్వాత అందరికీ మాఫీ చేస్తా అన్నాడు.
తీసుకొని అన్న, నువ్వు నీకేమంటున్నానా? నేను కూడా తీసుకుంటాను వీడియో.
ఏమైందయ్యా అని మళ్ళీ పడబడ్డాడు. నేను అడిగినా, ఏం సంగతి, నువ్వు 15 ఆగస్టు లోపల నువ్వు చేయకపోతే ఎట్లా అన్నా.
నువ్వు ఒకవేళ చేస్తే నేను రాజీనామా చేస్తా, చెయ్యకపోతే నువ్వు రాజీనామాకు సిద్ధమా ముఖ్యమంత్రి అని అడిగిన. అమరవీరుల స్తూపం దగ్గర పోయిన రాజీనామా లేఖ తీసుకోండి. చేస్తాను బీగాలు పలికి చేసిందా? పోయిండు ఖమ్మంకు. మొన్న 15 ఆగస్టు నాడు ఖమ్మంకు పోయి రుణమాఫీ అయిపోయింది, హరీష్ రావు రాజీనామా చెయ్యాలి అన్నాడా? మరి ఏ ఊళ్ళోకి వస్తావో రా రేవంత్ రెడ్డి. మా జనగామలో, మా స్టేషన్ ఘన్పూర్లో నువ్వే చెప్పు, డేట్ చెప్పు, టైము చెప్పు, ఏ ఊరో చెప్పు, ఏ మండలమో చెప్పు. నేను మా పల్లా గారు వస్తాం, నువ్వు రా. రుణమాఫీ అయిందేమో రైతుల దగ్గర పోయి అడుగుదాం. ఏ ఊరిలో 100% అయినానే నేను చెప్పుడెందుకు, నువ్వు చెప్పుడెందుకే? వాళ్ళ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పింది మొన్న, ఇంకా 12 లక్షల రైతులకు రుణమాఫీ కాలేదు. ఇంకోటి అంటాడు, ఇంకా 12 కోట్లు ఇచ్చేది ఉంది, జర మెల్లగిద్దాము అంటాడు. నిన్న వ్యవసాయ మంత్రి తుమ్మల గారు 42 లక్షల మంది చేయాలి, కానీ 22 లక్షల మందికే చేసినాం. అన్న 2 లక్షల మంది వచ్చినాయి అంటే బరాబర్ 20 లక్షల మందికి అయింది, 20 లక్షల మంది కాలేదు. ఇక మళ్ళీ ఏమి మొత్తం ఇచ్చినా ఇంకా పని లేదు. ఇప్పుడు ఎవరైనా ముఖ్యమంత్రి రమ్మాలా, ముఖ్యమంత్రి రమ్మాలా?